Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు చక్కగా స్వీట్ అయితే చేశానండి. అదేంటో తెలుసా? కజ్జికాయలండి. ఇది పండగలోనే చేసుకోవాలి. ఏంటి శిరీష, పండగలో చేసుకోవాలి కదా, పిండి వంటలు పండగ వెళ్ళిన తర్వాత చేసుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? అంతేనండి, మరి పండగలోని అవ్వలేదు, అందుకు నేను ఇప్పుడైతే మొదలుపెట్టాను. పండగలో కూడా చేసాము కొన్ని కొన్ని, రవ్వ లడ్డు, మైసూర్ పాకం, బూందీ అయితే చేసాము. సో ఆ వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను, నాకు కూడా కుదరలేదు. ఎందుకు ప్రతి సంవత్సరం పండగ ముందులే 10 డేస్ ఉన్నదనగా చేసేదాన్ని, కానీ ఈసారి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాను. అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడు చేసుకున్నాం అనుకోండి, పిల్లలు బ్రేక్స్కి క్యారేజీలకి కూడా ఇవ్వటానికి బాగుంటుంది అని చెప్పి నేను ఇప్పుడైతే చేస్తున్నాను. ఇది కూడా డిఫరెంట్గా చేస్తున్నానండి, అందరూ చేసినట్టు కాకుండా. అంటే నేను కూడా చేస్తాను అలాగా, కానీ ఈసారి కొంచెం వెరైటీగా చేశాను అనమాట. ఇది మా అత్తగారు వాళ్ళు చేసేవారు, ఇంకా పల్లీలు చేసేవారు ఆవిడ, వేపిన శనగపప్పు, కానీ ఇంకొంచెం నేను యాడ్ చేశాను అనమాట. అలాగే బాదము అండ్ కాజు, కొబ్బరి, యాలకులు అండ్ పల్లీలు, వేపిన శనగపప్పు మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా మనం పౌడర్ కొట్టేసుకొని, ఇంకా దీంట్లో షుగర్ బదులు బెల్లం యాడ్ చేశానండి. ఎందుకంటే బెల్లం కొంచెం పర్వాలేదు కదా, మనకు షుగర్ అంత పెద్దగా మంచిది కాదు షుగర్ పేషెంట్లకి. అలాగే పిల్లలకి కూడా బెల్లం వాడితేనే మంచిది, అందుకు నేనైతే బెల్లమే కలిపాను తురిమేసి. ఇంకా ఫైనల్గా పౌడర్లా చేసేసి, ఇంకా స్టఫింగ్కి అయితే గోధుమ పిండి 2 కప్పులు, మైదా పిండి 1 కప్పు అలా తీసుకున్నానండి. ఎందుకంటే మైదా పిండి అంత మంచిది కాదు కాబట్టి, అన్హెల్దీ ఫుడ్ కాబట్టి, అందుకు నేను గోధుమ పిండి అయితే హెల్దీ కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా దాంట్లో కొంచెం ఒక స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే కలర్ బాగా రావాలని. ఇంకా కొద్దిగా బటర్ తీసుకున్నాను, కరకరలాడుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఫైనల్గా మనం మామూలు వాటర్తో కలిపేసుకొని చపాతీ పిండిలాగా ఇంకా స్టఫింగ్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని one by one లో టు మీడియంలో ఫ్లేమ్లో కొంచెం మనం గోల్డెన్ బ్రౌన్ కలర్గా వచ్చేదాకా చేసుకుంటే, ఇవి కొద్దిగా జల్లెడలో తీసుకోవాలండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. ఫైనల్గా మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే మినిమం 1 మంత్ ఉంటాయి. సో పిల్లల క్యారేజీలకి ఇవ్వచ్చు, ఎవరు వచ్చినా పెట్టినా చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో యాడ్ చేసినవి అన్నీ డ్రై ఫ్రూట్స్ కాబట్టి పెద్దగా పాడవు, టేస్టీగా ఉంటాయి, హెల్దీ ప్లస్ మనీ మనకి సేవ్. ఎందుకంటే బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అండి ఇవి. అందుకు మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే మనీకి మనీ సేవ్, హెల్దీ కూడా. అందుకు మీరు కూడా ఈ విధంగా చేసి మీకు ఎలా అయితే వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వెరైటీస్ ఏవేవి కావాలో, మీకు ఎలాంటి వెరైటీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. ఓకే, నేను ట్రై చేస్తాను. ఓకే, మరి నచ్చిందంటారా రెసిపీ? నచ్చితే మరి ఏం చేయాలి? ఒక లైక్ చేయండి. అలా చూసి వెళ్ళిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో వాళ్ళు కూడా చూసి వీలైతే చేసి కామెంట్ చేస్తారు కదా. సో మీలాగా 10 మంది చూస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదండి. అందుకు ప్లీజ్, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అంటున్నానని చెప్పొద్దు, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకేనా? అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి, ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే చూడడానికి అవుతుంది. ఓకేనా? మరి ఏం చేస్తారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bell icon.